హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను వేరే తిరిగి ఇప్పటికీ 2-3 మనం ఛానల్లో బిర్యానీలు ఉన్నాయి, చికెన్ బిర్యానీలు, దమ్ బిర్యానీలు. ఇది వేరే తిరిగి అనమాట. ఇది ఒక టైపు. ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలా ఉన్నాయి ముక్కలు, కొంచెం పెద్దగానే ఉండాలి కదా బిర్యానీల కంటే. ఇలా తీసుకోండి, శుభ్రంగా కడిగేసి పెట్టుకోండి. దీంట్లోకి మనము ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది ఒకసారి చేసుకోండి. దీంట్లోకి 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫుల్గా వేసుకోండి. అది వేసుకున్నాక తర్వాత వేయించి పెట్టుకున్న ఇవి ఉల్లిపాయలండి, ఇవి కూడా వేసుకోవాలి కంపల్సరిగా. ఇవి మనం డీప్ ఫ్రై చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా ఉంటాయి. అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. నేనైతే ఒకసారి చేసి పెడతాను. ఓకే, ఇంకా వేసేటి చూపిస్తా. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్, కొంచెం ఎక్కువ, టేబుల్ స్పూన్ అన్న సారీ, కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీకు తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు. తర్వాత గరం మసాలా అండి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మళ్ళీ అన్నంలో కూడా వేసుకోవాల్సి వస్తుంది మనము. కారం అండి, కారము 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. 1 టీ స్పూన్ ఫుల్గా అండి, 1.5 టీ స్పూన్ అయితే పెద్ద స్పూన్ ఇది ధనియాల పొడి. తర్వాత 1 టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోండి, వేయించిన జీలకర్ర పొడి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి నిమ్మరసం అండి, నేను స్టోర్ చేసి పెట్టుకుంటా అని చెప్పాను కదా, అదనమాట. 1 టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేస్తున్నాను, అది వేసుకోండి. ఇప్పుడు పెరుగండి, ఒక 3 గంటలు, చిన్న గంట ఇది, 3 గంటలతోటి మరీ గట్టిగా ఉండాల్సిన అవసరం లేదు. పెరుగు ఇలా ఉన్నా సరిపోతుంది, గట్టిగా ఉన్నా పర్వాలేదు. ఇవన్నీ వేసుకొని మంచి కలపండి. నేను కలుపుతాను. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అంతా కలిపేసుకోండి. నేను ఆల్రెడీ కలిపాను, ఇది కలిపేసుకుంటాను. చూడండి, ఇలా కలిపిన తర్వాత మనకి ఎంత టైం ఉంటే అంత నానబెట్టుకోండి. మినిమం 1 అవర్ అయితే కంపల్సరీగా నానబెట్టుకోవాలి. ఇంకా టైం ఎక్కువ ఉంటే 2 అవర్స్ అయినా పెట్టుకోవచ్చండి. నేను మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. 1.5 అవర్ తర్వాత చూద్దామండి. నాకు చాలా టైం ఉంది, మళ్ళీగా చేసుకుందాం మనం, ఓకేనా?
అది చికెన్ నానేంత వరకు నేను దానికోసం బిర్యానీలకు గ్రేవీ చేస్తున్నానండి. అది కూడా చికెన్ తోటే చేస్తాను. ఇది ఒక పావు కిలో ఉంటుందండి. చిన్న ముక్కలు అవి ఇవి తీసుకొని చేస్తున్నాను. పావు కేజీ కొంచెం తక్కువనో ఎక్కువనో ఉంటుంది. దీంతో నేను గ్రేవీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎక్కువ ఇలానే చేస్తాను. అంటే మిరపకాయల గ్రేవీ, టమాటా గ్రేవీ అవి ఎక్కువ పెద్దగా ఇష్టపడరు ఇంట్లో. అందుకని చికెన్ తోటే చేస్తాను. కాంబినేషన్ బాగుంటుంది. అది చికెన్ బిర్యానీ, చికెన్ గ్రేవీ సూపర్ ఉంటుంది. ఇది చపాతీలకు కూడా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది పావు కేజీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను చూడండి, ఒక పెద్దది టమాటా తీసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. సన్న కట్ చేసి కొంచెం నూనె వేసి ఇలా మగ్గించుకున్నాను అనమాట. దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. నేను ఇది మిక్సీ జార్లో వేస్తాను. ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న డీప్ ఫ్రై చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. గ్రేవీ బాగా రిచ్గా ఉంటుంది ఇలా వేస్తే. ఇప్పుడు కర్రీ చేద్దామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసేయండి. చూడండి, ఈ గంట పెద్దగా ఉంటుంది. ఇది ఒకటి వేస్తున్నాను, సరిపోతుంది. అది 2 టేబుల్ స్పూన్ల కంటే ఎక్కువనే ఉంటుంది. అది కొంచెం వేడెక్కాలి. దీంట్లోకి ఒక 5-6, అంటే మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 5-6 ఇలా మిర్చీలు పొడుగు చీల్చుకొని అందులో గింజలు తీసేసాను. ఈ నూనెలు వేసుకుందామండి. ఇవి కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇవి ఈ గ్రేవీలో ఉడికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కూడా తినొచ్చు మనం. ఇది కొంచెం వేగాలండి. చూడండి, అవి కొంచెం తెల్ల తెల్లగా అవుతున్నాయి మిరపకాయలు. ఇప్పుడు మనం ఈ చికెన్ దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలా. చూడండి, చికెన్ వేగుతుంది. దీంట్లోకి మనం సాల్ట్ వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసా. 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను గరం మసాలా, పావు టీ స్పూను జీలకర్ర పొడి అండి, వేయించిన జీలకర్ర పొడి. ఇవన్నీ వేసి కలుపుకోండి. ఇంకా ఇందులో పసుపు వేయాలి, వేస్తా. పావు టీ స్పూను పసుపు. ఇవన్నీ వేసి కలపండి. ఒక 2 నిమిషాలు ఇవి వేగాలి. హాఫ్ టీ స్పూను చికెన్ మసాలా అండి. ఇవన్నీ కలిపేసుకోండి. ఇంకొక సెకండ్ ఉంచుదాము, తర్వాత గ్రేవీ వేద్దాము. ఓకే, ఇప్పుడు అవి బాగా వేగినాయండి. ముక్కలు కూడా బాగా వేగినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మనం మూత పెడదాం. ఇది పచ్చిగా అంటే మనం ఉడికిచ్చాము, మళ్ళీ దీంట్లో కూడా అది కొంచెం మగ్గాలి కదా, అందుకనే ఇది ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసి దాన్ని మగ్గనిద్దాము. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కూడా కలిపేసుకుందాము. అక్కంటి ఇవ్వండి, గంటి గంటి జాగ్రత్త. ఇది కలిపేసుకుందామండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత ఇది కూడా బాగా వేగిపోతుంది కదా, అప్పుడు మనం నీళ్ళు అవి వేసుకోవాలి. ఒకసారి చూద్దామండి. చూసారా, నూనె లైట్గా వస్తుందండి బయటికి. వేగిపోయింది, పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం నీళ్ళు వేసుకోవాలి. ఇది ఉడకాలి కదా, మన గ్రేవీ కావాలి కదా. ఇలా వేసుకుంటే గ్రేవీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇప్పుడు మనం కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఇంకా కొన్ని నీళ్ళు వేసుకోండి. మనకు గ్రేవీ బాగా ఇట్లా ఉడికిపోయి మళ్ళీ దగ్గరికి వస్తుంది కదా, అందుకని చూడండి ఇప్పుడే ఇంత చిక్కగా ఉంది కదా, కొన్ని కావాలి. ఇప్పుడు మీరు ఇందులోకి కొంచెం చింతపండు పేస్ట్ వేసుకోండి. మీ రుచిని తగ్గట్టుగా వేసుకోండి, ఎంత తినగలుగుతారు పులుపు దాన్ని బట్టి వేసుకోండి. ఇలా చూసుకొని కూడా మనం వేసుకోవచ్చు. ఇంకా కొంచెం పడుతుందండి, కొంచెం కారం ఉప్పు కూడా పడుతుంది. చాలా టేస్టీగా ఉందండి. లైట్గా కారం పడుతుంది, లైట్గా ఉప్పు కూడా పడుతుంది. మీరు కూడా ఈ స్టేజ్లో చూసుకొని చూడండి. హాఫ్ పావు టీ స్పూన్ వేసాను కారం, సారీ ఉప్పు. ఇది కలిపేసుకొని ఇంకా కొంచెం వేస్తున్నానండి. పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసినాను కారం, ఎందుకంటే గ్రేవీ ఉంది కదా, గ్రేవీకి తగ్గట్టుగా మనకి కారాలు ఉప్పులు ఉంటేనే బాగుంటాయి. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చూసుకోండి. బాగుందండి, చాలా బాగుంది. ఇది ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు చూద్దామండి. నేను మూత పెట్టేస్తాను. సూపర్ టేస్టీ అయిన బిర్యానీ గ్రేవీ, చికెన్తో చేసిన బిర్యానీ గ్రేవీ అద్రిపోతుందండి. తర్వాత చూద్దామండి. ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుదీనా వేస్తున్నాను. ఇది పుదీనా, ఇది కొత్తిమీర. కొత్తిమీర రెండు కలిపేసి ఉడకనిద్దాము. అంతే. ముక్క ఉడికే వరకు మనకి ఆ గ్రేవీ కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికియాలి. తర్వాత చూద్దామండి. నేను మీకు తెలుసు కదా, నేను ఆయిల్ తక్కువ వాడతానని. ఈ గ్రేవీలకు ఎక్కువ ఉండదండి ఆయిల్, ఆయిల్ లెస్గానే ఉంటుంది. ఓకేనా? చూద్దామండి. కర్రీ అయిపోయినట్టుంది, దగ్గరికి వచ్చింది.
చూసారా, చిక్కగా అయింది. ఇందులో ఉడికిన మిరపకాయలు కూడా బాగుంటాయండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. మనం దీన్ని డిష్ అవుట్ చేసుకుందాము. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మీరు చపాతీలకి, జొన్న రొట్టెలకి, నాన్లకు కూడా తినొచ్చు. బిర్యానీలకైతే ఇంకా అదిరిపోతుంది. మనం నూనె వేసి కొంచెం వేసిన అయినా పైకి వచ్చింది చూడండి. ఓకే, ఈ కర్రీ అయిపోయింది. తర్వాత బిర్యానీ చేయడం చూపిస్తా. చూడండి, ఇప్పుడు రైస్ చేసుకుందాము. రైస్ వండిన తర్వాత బిర్యానీ చేయడం చూపిస్తా. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోండి. నేను 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ కొంచెం తక్కువ ఉంటాయి. దానికి అత్తెసరు బియ్యం నీళ్ళు తీసుకున్నాను అనమాట. 3 గ్లాసులకి 5.5 గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను. మేము కొంచెం మెత్తగా తింటాం. మీరు మరీ బాగా ఇట్లా పొడి పొడాలంటే 5 గ్లాసులే తీసుకోండి. బాగా విడివిడిగా రావాలి అని మీరు అనుకుంటే 5 గ్లాసుల నీళ్ళే తీసుకోండి. ఇంకా దీంట్లో వంచేది ఉండదన్నమాట. దీనికి మనము 1 టీ స్పూను గరం మసాలా వేసుకోండి. ధనియాలు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, ఆ పొడి అనమాట. దీనికి సరిపడా సాల్ట్ కూడా తీసుకోండి. ఈ బియ్యానికి సరిపోను. ఇది ఈ నీళ్ళు కొంచెం ఉప్పుగా ఉండాలి, అది చూసుకొని అది మరగాలండి. కొంచెం పుదీనా వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇది బాగా మరగాలి. మూత పెట్టేసుకొని మరగనిద్దాము. అన్నం గిన్నె పక్కన పెట్టానండి. ఇప్పుడు దీంట్లోకి ఈ స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకోండి. దీంట్లోనే నేను బిర్యానీ చేస్తాను కాబట్టి కొంచెం బిర్యానీకి ఏదైతే వండుకుంటారో ఆ గిన్నె తీసుకోండి. దీంట్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. ఇది వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. దీంట్లోకి నానబెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. స్టవ్ మీడియంగా పెట్టుకోండి. మొత్తం కలిపేసుకున్నాక ఒక 5 నిమిషాలు మూత పెట్టండి. దాంట్లో నీళ్లు ఊరాలి, అప్పుడు చూద్దాము. చూడండి, పక్క గిన్నెలో నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు నేను ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ఈ బియ్యం నానబెట్టుకున్నాను, బాస్మతి రైస్. వీటిని దాంట్లో వేసి కలిపేస్తాను. అది మీకు వీడియో చూపించడానికి అవ్వట్లేదు. చూడండి, మనం పెరుగు అవన్నీ వేసాం కదా, ఇందులో నీళ్లు ఊరుతాయి అన్నమాట. ఈ నీళ్ళని కొన్ని తీసుకుందాం మనము. కొన్ని తీసుకొని వేరే గిన్నెలకు వేసుకోవాలి. ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. ఇది మనం అన్నం పైన వేసుకోవాలి. కొంచెమే తీసుకోవాలి, ఎక్కువ కాదు. అన్నం భలే టేస్ట్గా ఉంటుంది అనమాట.
మళ్ళీ మూత పెట్టేసి ఇంకా కొంచెం ఉడకాలండి. అది కొంచెం ఉడికిన తర్వాత అన్నం కూడా ఉడుకుతుంది. చూడండి, ఈ స్టేజ్లో మనము గ్రేవీ దగ్గరికి అయిందండి. ఇప్పుడు నేను దీన్ని బంద్ చేస్తున్నాను. ఇది పక్కన పెట్టేసుకుంటా. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ స్టవ్ మీదకి అన్నం తీసుకొస్తాను. ఇప్పుడు చూడండి, ఉడుకుతుంది. ఇది బాగా దగ్గరికి ఉడికిన తర్వాత మనం ఆ పైన చికెన్ పైన ఇది వేసుకోవాలి. రైస్ ఉడుకుతుందండి. నేను పొడి వేసాను, మసాలా పొడి. అందరూ లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ వేస్తారు. అట్లనే అట్లా వేస్తే పంటి కిందికి వస్తాయి, పిల్లలు తినలేరు అనేసి దంచి పొడి చేసి వేసాను. ఇలా చేస్తే మనకు ఇబ్బంది ఉండదు, తినేటప్పుడు అన్నానికి మంచిగా పట్టుకుంటుంది. కలర్ కూడా కొంచెం డిఫరెంట్ కలర్ వస్తుంది అనమాట. ఇది ఉడకాలండి. చూడండి, నీళ్ళు దగ్గరికి వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఒక పేనం పెట్టుకోండి. పేనం పెట్టుకొని ఇప్పుడు మనం చికెన్ ఉడికిచ్చాం కదా, ఆ గిన్నె దీని మీద పెట్టుకోవాలి. స్టవ్ పెద్దగా పెట్టుకోండి, పేనం కూడా వేడెక్కాలి కదా. పేనం వేడెక్కేదాకా స్టవ్ పెద్దగా పెట్టుకొని ఇప్పుడు దీంట్లో నుంచి అన్నం మనం దీని మీదకి వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకు అన్నంలో వేస్ట్ అని ఏం పోదు, గంజి వార్చడం అనేది ఉండదు, దాంట్లోనే ఉంటుంది కాబట్టి మంచిగా అవుతుంది, టేస్టీ కూడా అవుతుంది. ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఈ గ్రేవీ తీసుకున్నాం కదా, ఇది దీని మీద వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ప్రతి అన్నం ముక్క కూడా మనకి మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, తర్వాత పుదీనా, తర్వాత వేయించుకున్న ఉల్లిపాయలు ఇలా వేసుకోండి. దీనిపైనుంచి కొంచెం రోజ్ వాటర్ ఇలా చిలకరించండి, ఒక 10-15 డ్రాప్స్. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇది ఇంట్లో తయారు చేసిందండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు తర్వాత దీన్ని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఏమన్నా బరువు పెట్టండి. బరువు పెట్టేసి మనము దాన్ని ఉడికించుకోవాలి.
పేనం వేడెక్కిందండి, అందుకని స్టవ్ నేను మీడియంగా పెడుతున్నాను. ఇలా మీడియం మీద ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఈ సందులో నుంచి మొత్తం ఇట్లా ఆవిరి వస్తుంటుందండి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంటుంది అనమాట, బిర్యానీ ఫ్లేవరు. అప్పుడు మనకు రైస్ అయినట్టు. అప్పటిదాకా వెయిట్ చేద్దాము. చూడండి, అన్నం అయినట్టున్నది బిర్యానీ. ఇప్పుడు నేను వేడి చేస్తున్నాను. పక్క నుంచి మంచిగా ఆవిర్లు వస్తున్నాయండి. చూడండి, అదిగో చూసారా, ఇలా ఆవిరి రావాలి. వస్తే మనకు అన్నం రెడీ అయినట్టు. చూసారా, వేడిగా ఉంది కదా, కొంచెం చల్లగా అయితే మీకు పొడి పొడిగా అవుతుంది. అయిపోయిందండి, నేను రైస్ తీసేస్తున్నాను. స్టవ్ బంద్ చేస్తా. ఇప్పుడే తీయద్దండి, ఒక 5 నిమిషాల తర్వాత అప్పుడు మనం ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఓకేనా? ఒక 10 మినిట్స్ తర్వాత చూద్దాం మళ్ళీ. రైస్ బిర్యానీ అయితే సూపర్ అయిందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకి ఇండికేషన్ అదే అనమాట. అన్నం రెడీ కాగానే మంచి ఇట్లా వాసన గుమగుమలాడుతుంది ఇల్లంతా. అప్పుడు అయిపోయింది అనుకోవాలి మనం. మూత తీయగానే బాగా ఆవిరి వస్తుంది కదా, అయిపోయినట్టు అంతే. ఓకేనా? మనం సర్వింగ్ బౌల్ తీసుకున్నప్పుడు చూపిస్తా. చూడండి, బిర్యానీ ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చాలా బాగా వచ్చిందండి. 5 నిమిషాలు అయింది, 5-10 నిమిషాలు అయింది మనకు బిర్యానీ రెడీ అయినాక. చూడండి, రైస్ చూడండి ఎలా ఉందో, చూసారా? ఇంకా వేడిగా ఉందండి, బాగా వేడిగా ఉంది. మేము కొంచెం మెత్తగా తింటాము, బాగా ఇట్లా పొడి పొడిగా ఉండేటట్టుగా అట్లా తినమన్నమాట. ముక్క చూడండి ఎంత బాగుందో, ఇలా ముట్టుకుంటే పోతుంది, అంత బాగా కుక్ అయింది. లోపల బోల్డన్ని ముక్కలు ఉన్నాయి. ఓకే, చూసారా? ఇలా చేసుకొని తిన్నాక ఇంకా మనకి ఎందుకండి బయటికి వెళ్ళడం, హాయిగా ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. ఇప్పుడు గ్రేవీ కూడా చూడండి, గ్రేవీతో అవసరం లేకుండా తినొచ్చు ఈ బిర్యానీ. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. చూసారా, గ్రేవీ కూడా సూపర్ వచ్చిందండి. ఇవి ఇందులో చికెన్ ముక్కలు ఉన్నాయి, తర్వాత మిరపకాయలు కూడా ఉన్నాయన్నమాట. ఎవరికి ఏది ఇష్టం ఉన్నా అది తినొచ్చు. గ్రేవీ అయితే సూపర్ ఉంది. ఇది ఆల్రౌండర్ అండి, బిర్యానీలో కానీ ఎందులోకైనా బాగుంటుంది. ఓకేనా? చూసారు కదా, ఇలా మీరు ఒకసారి చేసుకొని చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వంటలు నేను చూపిస్తానండి. ఒక్క లైక్ కొట్టండి, ఇంత శ్రమపడి మేము చేసినందుకు ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.